వరదల్లో కొట్టుకుపోయిన వారిని గుర్తించేందుకు వాయనాడ్లో గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. గల్లంతైన వారి కోసం ఐదో రోజు గాలింపు కొనసాగుతుంది. ఇప్పటి వరకు 300కు పైగా మృతి చెందగా మరో 218 మంది గల్లంతైనట్లు అనుమానిస్తున్నారు. సహాయక చర్యల్లో 1300 మంది రెస్క్యూ సిబ్బంది నిరంతరం పాల్గొంటున్నారు. ప్రకృతి విలయానికి wayanad కకావికలమైంది. వరదలు సృష్టించిన బీభత్సంలో బలైన వారి కోసం సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. ఆచూకీ గల్లంతైన వారిని గుర్తించడానికి అత్యాధునిక టెక్నాలజీని వాడుతోంది అధికార యంత్రాంగం. ఎక్కడెక్కడ ఎవరు చిక్కుకుపోయారో తెలుసుకునేందుకు అందుబాటులో ఉన్న డీటెయిల్ టెక్నాలజీని వినియోగిస్తున్నారు. డ్రోన్లు, రాడార్లు, మొబైల్ ఫోన్ల సిగ్నళ్ల ద్వారా గాలింపు చర్యలను ముమ్మరం చేశారు. బాధితుల GPS వివరాల ఆధారంగా అక్కడకు బలగాలను పంపించడానికి ప్రయత్నం చేస్తున్నారు అధికారులు. విలయ విపత్తులో చేజారిన 218 మంది ఆచూకీ లభ్యం కావాల్సి ఉండడంతో శిథిలాల కిందనున్న కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్న మృత్యుంజయులను గుర్తించేందుకు డ్రోన్ ఆధారిత రాడార్ను కూడా వినియోగిస్తున్నారు. బాధితులు చివరిసారి చేసిన ఫోన్ కాల్ ఏ ప్రాంతం నుంచి వచ్చిందో తెలుసుకుని అక్కడికి చేరుకోవడానికి ముమ్మర ప్రయత్నాలు చేస్తున్నారు. కొండ ప్రాంతాల్లో రహదారి సదుపాయం లేకపోవడంతో సైన్యం సాయంతో తాత్కాలికంగా నిర్మించిన 190 అడుగుల పొడవైన బెయిలీ వంతెన ద్వారా యంత్ర సామాగ్రిని, ఆహారాన్ని తరలించగలుగుతున్నారు. పడవెట్టికున్ను అనే ప్రాంతంలో ఒకే ఇంటి నుంచి ఒకే కుటుంబంలోని నలుగురిని బలగాలు రక్షించగలిగాయి. కొండ చర్యలు భారీగా పడ్డంతో 4 రోజులుగా ఆ ఇంటికి మిగతా ప్రాంతంతో సంబంధం తెగిపోయింది. వారి బంధువుల ద్వారా సమాచారం తెలుసుకుని బలగాలు అక్కడకు చేరుకున్నాయి. వాయనాడ్లో ఇంతవరకు ప్రాణాలు కోల్పోయిన వారు 210 మంది కాగా గాయాల పాలైన వారు 264 మందిగా గుర్తించారు. మట్టి బురదలో కూరుకుపోయిన ఇళ్లను తొలగించిన తర్వాత ఖచ్చితమైన వివరాలు బయటకు వస్తాయని అధికారులు అంచనా వేస్తున్నారు. పలుచోట్ల మృతదేహాల భాగాలు లభ్యమవుతుండటంతో వాటిని జన్యు పరీక్షలకు పంపిస్తున్నారు. NDRF, సైన్యం, తిరగస్తీ దళం, నౌకాదళం తదితర విభాగాల వారితో కూడిన బృందాలు జోన్ల వారీగా జల్లెడ పడుతున్నాయి. Wayanad విలయంలో సర్వం కోల్పోయిన వారికి మానసికంగా భరోసా కల్పించేందుకు కేరళ సర్కార్ చర్యలు చేపట్టింది. 121 మంది మానసిక నిపుణుల బృందాన్ని వాయనాడ్కు పంపినట్లు కేరళ ఆరోగ్య శాఖ మంత్రి వీణా జార్జ్ వెల్లడించారు. బురద, కూలిన శిథిలాలతో నిండిన ప్రాంతాల్లో వర్షం ఆగకపోయినా ఏమాత్రం వెనక్కి తగ్గకుండా వాసన ద్వారా మనుషుల ఆచూకీని గుర్తించేందుకు సుశిక్షిత జాగిలాలు ఉపయోగపడుతున్నాయి. 10 నుండి 12 అడుగుల లోతులో కూరుకుపోయిన వారిని ఇవి పసిగట్టగలవు. యూపీ నుంచి సైన్యం పంపించిన 6 సుశిక్షిత జాగిలాలకు అదనంగా 4ంటిని తమిళనాడు నుంచి రప్పిస్తున్నారు.
We, the forces, are more concerned with the search operations. We are trying to see whether how many bodies can be recovered so far. The entire area is divided into 6 zones. 5 are land zones and 1 is the river zone. So in last 2 days we have been concentrating on the river zone, and all the river zones have been divided into various sectors, police station based, along with the police officers, forest, fire force, coast guard, and the local volunteers who know swimming are being used for this purpose. So do our police helicopter and drone is also being used to do a survey and to find out the meandering portions and from where we can record some bodies.
So far it's going on well. Today also we have got a body because of that search only. This is with respect to the river portion. As the land portion, what we are now doing is that we have put the missionaries in place. The missionaries are all trying to dug out more and more and more things. The district administration has done a GIS survey and a drone.
Chaliyar నది పరివాహక ప్రాంతంపై దృష్టి పెట్టిన రెస్క్యూ టీమ్స్ 6 బృందాలుగా విడిపోయి గాలిస్తున్నారు. పరివాహక ప్రాంతంలోని 8 పోలీస్ స్టేషన్ల సిబ్బంది గజ ఈతగాళ్లతో వెతుకుతున్నారు. డిఆర్ఎఫ్ బృందాలు వెళ్లలేని చోట హెలికాప్టర్లు, రాడాలను వినియోగిస్తున్నారు. జీపీఎస్ ఆధారంగా మృతదేహాలను గుర్తించేందుకు ప్రయత్నిస్తున్నారు.